హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదా అరటి గోల ఇది. అయితే నేను అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఈ బయట ఈ అన్నీ కెమికల్స్ వేసి మందులు వేసి బాగా పండ్లు పండ్ల మీద మందులు వేసి అమ్ముతారు. అది వేయడం వల్ల చాలా ఆరోగ్యానికి చాలా హానికరం అది. అయితే నేను చాలా రోజుల నుంచే ఇక నాకు నా ఆశ ఏంటంటే బావికాడికి వస్తే అన్ని తినడానికి ఒక ఐదారు రకాల పండ్లు ఉండాలి, సీజన్ బట్టి కాసే పండ్లు ఉండాలి అన్నట్టు నేను డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు తెచ్చి నాటుకోవడం జరిగింది. అయితే ఈ వీడియోలో మీకు నేను ఏం చెట్లు తెచ్చినా అవి కాయలు కాస్తున్నాయా కాయలు కాస్తలేవా అని మీకు పూర్తిగా చూపించడం జరుగుతుంది. చూడండి, ఇది అరటి చెట్టు. ఇది ఒక వెరైటీ. అంటే దీని కాయలు బాగా పెద్దగా అయితే కొంచెం స్వీట్నెస్ అనేది తక్కువ ఉంటుంది, కానీ ఇది కూరలకు తినడానికి కూడా ఉపయోగపడుతుంది, కానీ స్వీట్నెస్ అనేది తక్కువ ఉంటుంది. ఇంకొక వెరైటీ కూడా చూపిస్తారండి. ఇది ఇంకొక వెరైటీ. ఇది దానంత పొడుగు ఉండదు గొల, గొల మాత్రం చిన్నగానే ఉంటుంది, కానీ కాయలు కూడా చిన్నగానే ఉంటాయి. ఇలా స్వీట్ స్వీట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది, కొంచెం తీయగా ఉంటాయి అరటి పండ్లు. నేనైతే ఈ చెట్టు మీద పండిన తర్వాతనే పైన ఇవి ఉంది కదా, ఇక్కడ వరకు పండిన తర్వాతనే నేను గోలను కోస్తా. కోసి ఒక టూ డేస్ అట్లా బయట పక్కన పెట్టినాం అనుకో, మొత్తం అరటి పండ్లు మొత్తం పండిపోతాయి, మాత్రం భలే ఉంటాయి. మొన్ననే ఒక గోల అయితే కోసేసినాం, తిన్నాం, అవి మంచిగా ఉన్నాయి స్వీట్గా. ఇంకోటి కూడా చూపిస్తా. కింద. ఇది జామ చెట్టు అండి. ఇది ఒక వెరైటీ. ఇది ఏంటంటే ఎర్రగా ఉంటుంది లోపల, ఎర్ర విత్తనాలు ఉంటాయి ఇలా. అయితే ఇది ఎట్లా కాస్తుంది అంటే మన ఇప్పుడు ఐదు వేలు ఎట్లుంటాయి ఇట్లా గుత్తులు గుత్తులు గుత్తులుగా ఇట్లా కాస్తుంది. ఇది ప్రజెంట్ అయితే లేవు. ఇగో ఇక్కడ ఫ్లవరింగ్ చూడండి, ఇక్కడ ఇగో ఇక్కడ ఫ్లవరింగ్ చూడండి, ఎట్లా ఇట్లా గుత్తులు గుత్తులు కాస్తుంది. కాయలు మాత్రం లావేం కాదు, కొంచెం ఇంత ఉంటాయి, కానీ తీయగా ఉంటాయి, మంచిగా ఎర్రగా ఉంటాయి లోపల. ఇంకా ఈ నిమ్మ చెట్టు కూడా నేనే పెట్టడం జరిగింది. అయితే ఇది ఎక్కువ కాయలు అయితే చాలా ఎక్కువ అయితే ఏం కాయదు, కానీ మా ఇంట్లో మందం అయితే సరిపోతాయి. పులిహోర చేసుకోవటానికి, చికెను మటన్ వండుకున్నప్పుడు అలా వండుకోవడానికి అయితే సరిపోతాయి. ఎప్పుడైతే ఒక పది కాయలు అయితే ఉంటాయి చెట్టుకు, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. కానీ చాలా గుంపులు గుంపులు కాసే అంత మాత్రం లేవు. ఎప్పుడైతే ఒక పది కాయలు అయితే ఉంటాయి. ఓకేనా? ఇది సపోటా చెట్టు. ఇదైతే ఇది రీసెంట్గా తెచ్చిన, రీసెంట్గా హైదరాబాద్ పోయి వస్తుంటే కొనుక్కొచ్చిన. ఇది పాల సపోటా. ఇది మంచిగా స్వీట్ కూడా మంచిగా ఉంటుందంట. అయితే ఆయన చెప్పిండు, అమ్మటాయన చెప్పిండు, నేను నాకు కూడా తెలియదు. ఈ కాయలు కాసి తిన్నాక మనకు తెలుస్తుంది. తెచ్చిన దీన్ని తెచ్చి నెల రోజులు కూడా అయితలేదు. మంచిగా కింద పెండ అది ఇది పోసి మంచిగా పెట్టిన. ఇగో ఇప్పుడే వస్తుంది, ఏనుకుంది చెట్టు అయితే, ఇగో ఇగురు వస్తుంది. దాని తర్వాత ఇంకోటి కూడా మొన్న ఇంకో చెట్టు, చెట్టు.
ఇది mulberry చెట్టు. మనం mulberry చెట్టు అంటే పట్టు పురుగుల కోసం వేస్తారు కదా, అట్లనే కానీ ఇది పండ్ల కోసము. mulberry పండ్ల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ mulberry పండ్లు మనకు కాసినప్పుడు దానివల్ల వచ్చే ఉపయోగాలు ఏందో కూడా నేను వీడియో తీసి చెప్తాను. ఇది ఏనుకుంది మంచిగా, ఇదంతా నెల రోజులు కూడా అయితలేదు నేను పెట్టి, కానీ మంచిగా ఏనుకుంది. ఎందుకంటే కింద ఆవు పెండ అది ఇది పోసి మంచిగా పెట్టిన, మంచిగా ఏనుకుంది ఇది తొందరగానే, దానికంటే మంచిగా ఏనుకుంది ఇది. డిఫరెంట్ డిఫరెంట్గా పండ్లు ఉండాలి బావి కాడ. ఇప్పుడు వాళ్ళని వచ్చినా కూడా మంచిగా తింటారు, కొంచెం టైంపాస్ అవుతుంది వాళ్ళకి కూడా అన్నట్టు నేను అన్ని రకాల పండ్లు పండియాలనేది. ఎందుకంటే మా బా గుడిసెనికి ఏంటంటే మొత్తం గుండ్లు ఉంటాయి. ఈ గుండ్లు ఈ గుండ్లలో ఎట్లాగో మనం ఏ పంట వేయలేము. అందుకని ఈ చెట్లన చెట్లు అన్నీ తెచ్చి ఈ చెట్లు అన్నీ తెచ్చి పెంచితే మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి ఒక్కొక్కటి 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 తెస్తున్నా. ఇది water apple అయితే ఇంతకుముందుకు ఒకసారి కాసింది ఇది, అంటే ఒక నాలుగైదు కాయలే కాసింది. కానీ ఈసారి మాత్రం పూత చాలా వచ్చింది. చూడండి ఇగో ఇదంతా పూతనే చాలా వస్తుంది. ఇగో ఇక్కడ కింద కూడా చూసుకోవచ్చు, ఇది అంతా పూతనే. ఇదంతా మంచిగా మంచిగా వస్తుంది పూత ఇది. కానీ కాయలు మాత్రం కాస్ట్ వరకు చూడాలి, ఇన్ని కాయలు కాస్తాయా కాయ అనేవి. ఇది చిన్నగా ఉండే, ఇప్పుడు పెద్దగా నాకంటే పెద్దగా అయిపోయింది చెట్టు. ఇంత ఉండే మంచిగా, ఇది బాగానే తట్టుకొని నిలబడ్డది వాతావరణాలకు. అయితే మా ఊర్లో ఎవరికి లేదు ఈ చెట్టు. అయితే నేను తెచ్చి పెంచ పెంచడం జరిగింది. ఇంత పెద్దగా అయింది కదా, నాకైతే ఇది ఒక సంతోషకరమైన విషయం ఇది. చెప్తా ఇదే ఉసిరి చెట్టు. అయితే ఇది పెట్టి చాలా రోజులే అవుతుంది కానీ ఇది ఎందుకో పెరుగుతలేదు. దీనికి కూడా మంచిగా కోళ్ళ పెంట పోసినా అది పోసినా ఇది పోసినా కానీ పెరుగుతలేదు. ఇది కొంచెం పెరగంగానే ఏదో ఒకటి పురుగు వాలి దీన్ని తినడం జరుగుతుంది. దీనికి నెక్స్ట్ స్టెప్ ఏమైనా తీసుకొని దీన్ని ఎట్లయినా పెద్ద చేయాలి. కుంకుడుకాయ చెట్టు మనం అంటే వెనకట షాంపూలు గీంపులు అన్నీ రానప్పుడు దీంతో తలకాయ స్నానం చేసేది. దీ దీంతో దీని కాయలతోటి వాటిని దంచుకొని తల స్నానం చేయడం వల్ల ఈ డాండ్రఫ్ కానీ అలాంటిది డాండ్రఫ్ కానీ నెత్తి ఊడిపోవడం కానీ అలాంటిది ఏం జరగకపోయేది. అప్పుడే మంచిగా ఉండేది. కొంచెం కళ్ళమంటున్నా కూడా ఇది మంచిది. ఏదైనా మంట మండేదే మనకు మంచి చేస్తుంది, ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి అందరూ. చెట్టు అయితే ఇది మా నాన్న తెచ్చి పెట్టిండు. ఇది ఎలక్కాయ చెట్టు, ఇది మా నాన్న తెచ్చి పెట్టిండు. అయితే ఎలక్కాయలు మనం మామూలుగా దేవుని పూజలలో ఉపయోగించడం చూస్తాము. దీని కాయల వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. అది నాకు కూడా అంత తెలియదు, కానీ తెలుసుకొని ఖచ్చితంగా మీకు చెప్తాయి కాయలు కాసినప్పుడు. ఇది పెంజరగడ్డ అంటారు, పెంజరగడ్డ చెట్టు ఇది. అయితే మన ఆవులకు కానీ బర్రెలకు కానీ ఇట్లా పెంజర గడిచినప్పుడు పెంజర వారినప్పుడు ఒక రకమైన దద్దుర్లు వస్తాయి. శరీరం మొత్తం దద్దురు దద్దురులాగా వస్తాయి. అయితే అప్పుడు ఏంటంటే దీన్ని ఇట్లా దీన్ని ఇరిసి దీన్ని ఇట్లా చిన్న చిన్న ముక్కల్లా వేసి తినబెడతారు. దానికి తినబెడితే ఆ విషం అనేది ఇరుగుడు అవుతుంది. అయితే ఇందాక చూపెట్టినా కదా నిమ్మకాయ చెట్టు, అయితే అది తక్కువ కాయలు కాస్తుందని ఇంకొక నిమ్మకాయ చెట్టు కూడా పెట్టినా. ఇది కూడా జర మంచిగానే పెద్దగా అవుతుంది, చూడాలి. ఇది కూడా అక్కడక్కడ మొన్న ఒక పువ్వు కనిపించింది, కానీ ఇప్పుడు ఏం కనిపిస్తలేదు. కాయలు కాస్తే చూపిస్తా. అయితే పక్కనే ఇంకోటి మనకు పొప్పడి పండు చెట్టు, మస్తు కాయలు కాసింది ఇది. అయితే ఇది ఇక్కడి నుంచే, ఇది గింతప్పటి నుంచే కాయలు కాసింది, గింతే ఇక్కడ ఉన్నప్పటి నుంచే కాయలు కాసింది. కాసుకుంటా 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 అంత దూరం పోయింది. అది ఉన్నాయి రెండు కాయలు. అయితే ఇది ఒక తెంపి చూపిస్తాం మీకు. మనకు న్యాచురల్ ఏదైనా మనకి ఇట్లా న్యాచురల్లో ఉండాలి. అట్లనే నేను అన్ని చెట్లు పెంచుతున్నా. వాటికి మాత్రం ఏం వేయను నేను. ఒకవేళ అటు పెరగాలన్నా కోడి పెంట, మన కోళ్ళు ఉన్నాయి, ఆ కోడి పెంట మొత్తం ఊకేస్తా, లేకపోతే ఆవుల పెంట వేస్తా. ఇంకేమో చెప్పాలంటే అయితే ఈ పొప్పడి పండు ఒక్కటి మాత్రమే కాదు, దీని ఆకులతోటి కూడా మనకు చాలా రకాలైన ఉపయోగాలు ఉన్నాయి. డెంగ్యూ ఫీవర్ల సమయంలో ఈ కాయతోటి కానీ ఈ ఆకులతోటి కానీ చాలా ఉపయోగాలు ఉంటాయి. దీని యొక్క ఉపయోగం ఏంటో ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా ఒక వీడియో తీసి మీకు చెప్పడం జరుగుతుంది. ఇది మునగ చెట్టు. అయితే ఇది ఒకసారి రెండు సార్లు కాయలు కాసింది మంచిగానే, తర్వాతకి కాయలు కాస్తలేదు, మొత్తం పెద్దగా అయిపోయింది కానీ కాయలు మాత్రం కాస్తలేదు. చెట్టు మొత్తాన్ని కలిపితే ఒక మూడు నాలుగు కాయలే కాస్తుంది. అట్లనే దీన్ని మళ్ళీ కొట్టేసినాం, కొట్టేస్తే మళ్ళీ ఎగురు వస్తుంది, మంచిగా ఎగురు వస్తుంది. కానీ ఈ మునగాకుతోటి, మునగకాయలతోటి, ఈ మునగ వేరుతోటి కానీ చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. ఈ మునగాకు కదా, ఇట్లా నవ్వడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి మునగాకు వల్ల. ఈ ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో అది కూడా ఒక వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. దానిమ్మకాయ చెట్టు అయితే ఇది ఇది పెట్టి దగ్గర దగ్గర ఒక సంవత్సరం నాకు అవుతుంది. అయితే అప్పుడు అట్లనే ఇక మేకలు గొర్రెలు ఇట్లా కొట్టుకొస్తారు కదా, తింటూనే ఉండేది, ఈరైనా తింటూనే ఉండేది. ఇక నేను వచ్చినప్పటి నుంచి జర దీనికి పెండ వేసి అదేసి ఇదేసి కొంచెం కాపాడుతున్నా. అందుకే కొంచెం ఇట్లా లేచింది, కొంచెం చూడాలి ఇక ఇట్లా చేస్తా, దీనికి కాయలు కాపియాలి, అదే నా ధ్యేయం. చెప్పనా? ఇది ఇంకొక రకం జామకాయలు ఇవి. ఇవి మంచిగానే ఇంత లావు అవుతాయి, ఇంత లావు అవుతాయి, కానీ ఎర్రిత్తులు కాదు తెల్లిత్తులే. మంచిగా ఉంటాయి, ఇవి కూడా స్వీట్గా మంచిగా ఉంటాయి. కానీ ఇవి కూడా ఫుల్ స్వీట్గానే ఉంటాయి మంచిగా తినడానికి, ఇంత ఇంత లడ్డుగా అవుతాయి. ఇవి కూడా కాయలు మాత్రం మస్తు కాస్తుంది. చాలా మంది ఇక మనకు నాటేస్తానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇక ఐదారు రోజులలో మొత్తం చెట్టు మొత్తం లూటి మాఫీ చేస్తారు. మంచిగా ఉంటాయి కాయలు అయితే. ఇది కూడా కాస్తూనే ఉంటుంది ఎప్పుడు. కనీసం మనం బావి దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఒకటి తెంపుకొని తిననీకన్నా ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి, అవి అక్కడ ఉన్నాయి, మళ్ళీ రాలిపోయేసరికి అవి అక్కడ పూలు వస్తున్నాయి, అయ్యన్నీ వస్తాయి. కనీసం చెట్టు మీద ఒక నాలుగైదు కాయలు అయితే ఎప్పుడు ఉంటూనే ఉంటాయి, మంచిగా తిన్నీకి ఉంటాయి ఇవి. అయితే లాస్ట్ టైం కూడా కాసింది, కానీ లాస్ట్ టైం ఇంకా బాగా కాసింది. ఈసారి ఎందుకంటే ఇక్కడ నా ఈ ఈ మామిడి చెట్టుకనే కాదు, చాలా మామిడి చెట్లకు ఏంటంటే అన్ని రోగాలు వచ్చినాయి. మనం అయితే మన అసలు దీనికి ఏం కొట్టాం కాబట్టి రోగం వచ్చినా కూడా తట్టుకుంది ఇది, మంచిగానే తట్టుకుంది. ఇగో ఇక్కడ చూడండి, మంచిగా ఇక్కడ గుత్తులు గుత్తులే కాసినాయి. ఇగో ఇక్కడ ఇంకా పూసిన పూతకు కాత కాయాలంటే మొత్తం ఈ చెట్టు నిండా కాతే ఉండేది. కానీ ఇగో అంత ఇట్లా ఇగో బూజులాగా, ఇగో ఇట్లా చూడండి, బూజులాగా వచ్చి పువ్వు అనేది ఎక్కువ రాలిపోయి రాలిపోయింది. దీనివల్ల మనకు ఖాతా అనేది పిందెలు అనేది తక్కువ పడ్డాయి. ఈ ఫస్ట్ పడ్డ పిందెలు కూడా కొన్ని కొన్ని ఇగో ఇట్లా రోగం వల్ల రాలిపోతున్నాయి. అయితే నా ఒక చెట్టు ఉన్నోనికే ఇంత బాధ అవుతుంది, మరి పెద్ద పెద్ద తోటలు ఉన్న వాళ్ళకు ఇంత ఇంత నష్టం వస్తే చాలా బాధాకరమైన విషయం. అంటే నా ఒక్క చెట్టు నాకు ఒక్కటే ఇది కాసేది, నాకే ఇట్లా పాపం కాయలని రాలిపోతుంటే బాధ అనిపిస్తుంది. కానీ చాలా పెద్ద పెద్ద తోటలు ఉన్న వాళ్ళకు ఇది చాలా లాస్, ఇది ఇట్లా జరగడం వల్ల, ఈ రోగాలు రావడం వల్ల. ఇంతకుముందుకు ఇట్లా ఉండకపోయేది, ఈ మధ్యలోనే ఇట్లా ఈ బూజులాగా వచ్చి చెట్లకి ఇట్లా అవుతుంది. ఇది ఇంకొక రకమైన మామిడి చెట్టు. అయితే ఈ రెండు మామిడి చెట్లని కరోనా టైంలో నాటిన. కరోనా టైంలో అప్పుడు ఊళ్ళోనే ఉండేది, ఊళ్ళో ఉన్నప్పుడు నాటడం జరిగింది ఈ రెండు మామిడి చెట్లని. అయితే అది మూడు సంవత్సరాల నుంచి ఖాతాలు కాస్తుంది. అయితే అది మూడు సంవత్సరాల నుంచి ఖాతా కాస్తుంది. ఫస్ట్ ఇయర్ ఒక్కటే ఒక కాయ కాసింది. ఆ కాయని ఉగాది పండుగ పచ్చళ్ళు వేసినాము. ఇక పోయిన సంవత్సరం మంచిగానే కాసింది, ఒక రెండు వందల కాయల దాకా కాసింది. ఈ సంవత్సరం ఉన్నాయి కాయలు బాగానే, కానీ పెద్ద అయ్యే వరకు మనకు నమ్మకం లేదు, ఎందుకంటే రోగాలు ఉన్నాయి కాబట్టి. చూడాలి ఎన్ని కాయలు కాస్తుందో. ఇదైతే ఇంకో రకము, ఇదైతే ఇంకా కాయలు కాస్తలేదు. చెట్టు మాత్రం మంచిగా పెద్దగా అవుతుంది, కానీ ఇంకా పూతకు వస్తలేదు, కాయలు కూడా కాయడం కాస్తలేదు. చూడాలి ఇంక ఇది నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కాస్తుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇది అల్లనేరేడు చెట్టు, ఇది కూడా కరోనా టైంలోనే తెచ్చి నాటిన. అయితే ఇది చాలా ఒడిదుడుకులను ఎదుర్కొని మరీ అంత పెద్దగా అయింది. ఎందుకంటే దీని చుట్టూ చెట్లు అయ్యేసరికి నీడకు చాలా రోజులు ఎదగలేదు. ఒక్క కొమ్మ మీది పోయింది అన్నిటికంటే, ఖతం. ఇక దాన్ని ఆపేటోళ్ళు లేరు అన్నట్టు అది ఎక్కడనో అంతులేని ఎత్తు ఎదిగింది. ఇట్లనే ఉండాలి మనుషులు కూడా, ఇదే ఆదర్శంతో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలదొక్కుని పైకి ఎదగాలి. అయితే నేను పెంచుకుంటున్న చెట్లు మీకు మంచిగా నచ్చినాయి అని అనుకుంటున్నా. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రకృతి సంబంధించిన వీడియోల కోసం, రైతులకు సంబంధించిన ఇంకెన్నో వీడియోల కోసం, డైరీ ఫామ్కి సంబంధించిన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.